హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. ఘనంగా vinayakachavithi పూజా కార్యక్రమం. గణపతి నవరాత్రులు సందర్భంగా గోనెగండ్లలో కిందిగేరి శివాలయం యూత్ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ వినాయక విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి అలంకరించి 47వ vinayakachavithi పూజా కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వీరశైవ పీఠాధిపతి మఠం శివయ్య స్వామి వినాయకునికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి రైతులకు మంచి వర్షం, గిట్టుబాటు ధర రావాలని వినాయకునికి ప్రార్థించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల కన్వీనర్ మునిస్వామి గౌడ్, కిందిగేరి శివాలయం యూత్ తదితరులు పాల్గొన్నారు.
రవినాం దేశ్య మహేంద్రనాం గౌనాం దేశ్య దేశ్య శేషనాం దేశ్య మనోహరనాం దేశ్య సురేష్ నాం దేశ్య కిరణ్ నాం దేశ్య ప్రసాద్ చిత్తం సంకల్పం సమర్పయామి. బసాయ స్వామి నాం దేశ్య ప్రసాద్. 47వ గణపతి నవరాత్రుల సందర్భంగా కిందిగేరి శివాలయం నందు 47వ పూజా కార్యక్రమం జరపబడుతున్నది. ఈ గణేశులకు మంచి వర్షాలు పడాలని, రైతులకు మంచి అధిక ధరలు రావాలని ఆశిస్తూ ఈ యొక్క గణపతి వినాయక చవితిని చేస్తున్నాం. ఇట్లు వీరశైవ పీఠాధిపతి గోనెగండ్ల.
జై.